హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసాకు సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కండి. ఇప్పుడు మన మే నెలలో వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన తర్వాత ఎంతవరకు డబ్బులు విడుదల అవుతున్నాయి, అలాగే రేపటి రోజున సోమవారం రోజున మొదటి రోజు కాబట్టి ఎంతమంది రైతులకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న అయితే ఉంటారో ఒక్కసారి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతన్నలు మీరు భూమి తీసుకున్న వాళ్ళు అయితే ఉంటారు కదా, సో వాటికి వచ్చేసి పేర్లు చేంజ్ అయిన తర్వాత రైతు భరోసా డబ్బులు వస్తా రాదని అనుకుంటున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములు కూడా పాస్ పుస్తకాలు చేసి ఉంటారు కదా ఐటీడీఏ తరఫున, సో వాటి పరిస్థితి నేను చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ మధ్యకాలంలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది చాలా వరకు లేట్ అయితే అయింది కదా, దానికి రీజన్ ఏంది, అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2025లో ఈ పథకం ప్రారంభించిన తర్వాత 81 లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల్లో మొత్తంగా వచ్చేసి మన సంవత్సరానికి మనకు దాదాపుగా చూసుకుంటే 18,000 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేస్తామని చెప్పారండి. ఒక పంటకి 9,000 రూపాయలు కోట్ల రూపాయలు అనుకుంటే ఇంకో పంటకి 9,000 కోట్లు, మొత్తంగా వచ్చేసి 18,000 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని చెప్పిన తర్వాత ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. ఇంకొక డబ్బులు అయితే ఉంది కాబట్టి 5,000 కోట్లు వాటి పరిస్థితిని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ఈ మధ్యకాలంలో రైతుల కోసం మరోసారి శుభవార్త చెప్తూ మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమనంటే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేసి వారికి అయితే ఖాతాలో అయితే జమ చేస్తున్నాం. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఎకరాల వారికి అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో యాసంగి పంట ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకైతే ప్రత్యేకంగా వారి ఖాతాలో డబ్బులు జమ చేసిన తర్వాత మాత్రమే ఇప్పుడు మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బుల గురించి ముట్టుకుంటామని చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తొలి విడతలుగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే భూమి తీసుకున్న రైతులు అంటే ఉంటారో వాళ్ళ పేరు మీద వచ్చేసి పాస్ పుస్తకం వచ్చి ఉంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతన్నలు పోడు భూములకి పట్ట పుస్తకాలు చేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో మొత్తంగా చూసుకుంటే సంఖ్య 2,71,000 మంది అయితే ఉన్నారు. ఈ వీళ్ళకి కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల కింద అర్హత పొందడం అయితే జరిగింది కాబట్టి ఇప్పటి నుంచి వీళ్ళు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే 10 ఎకరాలు ఉన్న వారికి అయితే కంప్లీట్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా?